BC Rajyadhikara Samithi ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇవాళ పర్యటనలు చేసి కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమైనటువంటి నేపథ్యంలో ప్రైవేటు పాఠశాలలు పిల్లల తల్లిదండ్రుల నుంచి అధికంగా అడ్డు అదుపు లేకుండా ఫీజులు వసూలు చేస్తున్నారు, డొనేషన్లు తీసుకుంటున్నారు అనేటటువంటి ఫిర్యాదులు మా వరంగల్ జిల్లా నాయకులకు చేరడంతో వెంటనే ఆయా పాఠశాలను సందర్శించిన తర్వాత మేము కొన్ని నివేదికలను వరంగల్ మరియు హనంకొండ జిల్లా విద్యా శాఖాధికారులకు అందజేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా మనం ఆర్టికల్ ట్వంటీ ట్వంటీ వన్ ఏలో పేర్కొన్నటువంటి విధంగా మనము పిల్లలకి ఉచిత విద్య అందించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా రెండు వేల తొమ్మిది రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అందులోపల వన్ సి ప్రకారము ప్రతి ప్రైవేట్ పాఠశాల కూడా వాళ్ళు భర్తీ చేసే సీట్లలో ఇరవై ఐదు శాతం సీట్లను పేద విద్యార్థులకు అందజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ విధమైనటువంటి సొమ్మును వాళ్ళు ప్రభుత్వం దగ్గర కూడా మళ్ళీ రీఎంబర్స్మెంట్ చేసుకునే అవకాశం కూడా ఉన్నది. కానీ ఈ విధమైనటువంటి విధానాలను ప్రైవేటు పాఠశాల యాజమాన్యం అవలంబించకుండా పిల్లల తల్లిదండ్రుల దగ్గర నుండి విపరీతంగా అడ్డగోలుగా డబ్బులు వసూలు చేసేటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాయి. మరి దీంతో పాటు ఆ ప్రైవేటు పాఠశాలలకు సరి అయినటువంటి ఆట స్థలాలు లేకపోవడం, అదేవిధంగా ఒక క్లాస్లో కూడా నిర్ణీతమైనటువంటి సంఖ్య నలభై మందికి మించి విద్యార్థులను తీసుకోవడం కావచ్చు, అదే రకంగా ఈ టీచర్లకు తర్వాత ఈ స్టూడెంట్స్ కి ఒక నిష్పత్తి ఉంటుంది, అదేంటంటే వన్ is to forty, దాన్ని కూడా మెయింటైన్ చేయకపోవడం, అందులో పనిచేసేటువంటి టీచర్లకు కూడా సరైన టైం లోపల వాళ్ళకు వేతనాలు ఇవ్వకపోవడం, ఇలా అనేక విషయాలను కూడా ఉల్లంఘిస్తున్నటువంటి అంశాలను మనము ఈ నివేదికలో పేర్కొన్నాం. తప్పకుండా telangana వ్యాప్తంగా telangana బాగుపడాలంటే telangana లో విద్య అనేది ఇనుమడించాలి. ఆ ప్రస్తుతం ఏంటంటే విద్యాశాఖ అనేది ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉన్నది కాబట్టి తప్పకుండా ఈ విద్యాశాఖలో అనేక విధాలైనటువంటి ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉన్నది. మరి దీనికోసం ఆకునూరి మురళి గారు కూడా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇప్పుడే మేము డిఈఓ గారితో మాట్లాడాం. అదేంటంటే ఫీ రెగ్యులేటరీ కమిటీ ఒకటి ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది ప్రతి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కొనసాగాలి. మరి ఎవ్వరు ఫీజులు పెంచాలన్నా వాళ్ళ యొక్క ఫీజుల పట్టిని వాళ్ళక్కడ ఆయా పాఠశాలలో వాళ్ళు చూపించాల్సి ఉంటది. మరి దానికి సంబంధించిన పర్మిషన్ కూడా వాళ్ళు ప్రైవేట్ పాఠశాలలు కలెక్టర్ గారి దగ్గర తీసుకునే విధంగా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మేము తెలియజేస్తాం. ఎవరైనా కూడా పేద విద్యార్థులు ప్రైవేట్ స్కూల్లోకి వెళ్లి అక్కడ కనుక మీరు సీట్లు అడిగేది ఉంటే, వాళ్ళు ఇవ్వకపోయేది ఉంటే BC Rajyadhikara Samithi help line number దానికి మీరు తప్పకుండా మీరు ఫోన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. తప్పకుండా మీకు సహాయ సహకారాలు అందించడానికి BC RAJYADHIKARA SAMITHI కార్యవర్గం మీకు సిద్ధంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. దాసు సురేష్.